mangalagiri ఎంటీఎంసీ వద్ద క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్యలపై జరుగుతున్న సమ్మె పదవ రోజుకు చేరింది. బుధవారం ఎంటీఎంసీ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిఐటియు నాయకులు ఎం రవి, ఎం బాలాజీ, జవహర్లాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర కమిటీ ఆప్కాస్ను కొనసాగించాలని, ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించొద్దని చెప్పి, ఇంజనీరింగ్ కార్మికులకి ముప్పై ఆరు జీవో ప్రకారం జీతం ఇవ్వాలని చెప్పి తదితర డిమాండ్లతో పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్యాలయాల దగ్గర ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఎంటీఎంసీ కార్యాలయం వద్ద ధర్నా చేస్తూ ఉన్నాం. గంట నుంచి ఈ మున్సిపల్ కార్యాలయం గేటు ముందు కార్మికులు పడిగాపులు కాస్తూ ఉన్నారు అర్జీ ఇవ్వటానికి. కమిషనరు కార్మికులను ఎవరిని రానియకుండా పట్టపగలు మున్సిపల్ కార్యాలయానికి గేట్లకు తాళాలు వేయించాడు. మేము సిఐటియుగా అడుగుతూ ఉంది, ఈ మున్సిపల్ కార్యాలయం ఏమన్నా కమిషనర్ గారిదా, mangalagiri ప్రజలదా? పన్నులు కట్టడానికి ప్రజలు గుంపులు గుంపులుగా రావచ్చట, ఆదివారం కూడా సెలవులైనా తీసి ఉంచుతారట. వర్కింగ్ డే రోజు మాత్రం కార్మికులు తమ అర్జీ ఇవ్వడానికి వస్తే గేటుకు తాళాలేసి వాళ్ళు ఎవరు రాకుండా కార్మికులు దొంగలా, రౌడీలా, దగ్గర మారణాయుధాలు ఉన్నాయా, ఎందుకు లోనకు రానియట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇది సరైంది కాదు. కూటమి ప్రభుత్వంలో పట్టపగులు కార్మికులు తమ సమస్యలు చెప్పుకోవడానికి లోపలికి వస్తే గేటుకు తాళాలేమని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఏమన్నా ఈ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చిందా అని చెప్పి మేము సిఐటియుగా అడుగుతా ఉన్నాం.
ముఖ్యంగా కార్మికులంటే బందిపోట్ల లేకపోతే రౌడీలా పట్టపగలే మున్సిపల్ కార్యాలయం తాళాలు వేయటం సరైంది కాదు. ముఖ్యంగా లోకేష్ గారు ప్రపంచంలోనే నెంబర్ వన్ పట్టణంగా తీర్చిదిద్దామంటే ఎక్కడ పడితే అక్కడ తాళాలు వేయటం, కార్మికులు లోపల రానికపోవడం అని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తాను. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేము వస్తే మున్సిపల్ కార్మికులకి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాము, అదనపు వేతనాలు ఇస్తామని చెప్పేసి సమ్మె సందర్భంగా అనేక శిబిరాల దగ్గరకు వచ్చి చెప్పినటువంటి నాయకులు ఈరోజు తోక ముడిచి మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి ఆందోళనకి మద్దతు ఇవ్వబోగా అర్జీ తీసుకోవడానికి కూడా ఈరోజు కమిషనర్కి చేతులు రావట్లేదు. అదే కాకుండా ధరలు పెరిగిపోవటమే కాకుండా కార్మికుల స్థితిగతులు రోజు రోజు దిగజారుతూ ఉన్నాయి. ఆప్కాసు గతంలో అనేక ఆందోళన పోరాటాలు చేస్తే ఆప్కాసు తీసుకొచ్చారు. అట్లాంటి ఆప్కాసును రద్దు చేసి కాంట్రాక్టు టెండర్ విధానాన్ని తీసుకొస్తామంటే ఊరుకుండే సమస్య లేదు. మీకు తెలుసు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఏం జరిగిందో, ఆ తర్వాత మీకు ఎరుకైంది, ఇంటికి పోయారు. మరలా మీకు అట్టాటి రోజులు తెచ్చుకోకుండా కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.